మంచు మోహన్ బాబు ముద్దుల కూతురు manchu lakshmi ప్రసన్నకు తన చిన్న తమ్ముడు manchu manoj అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక ఇటీవల ఈ manchu manoj bhuma mounika అనే రెడ్డి అమ్మాయిని ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే మంచు లక్ష్మినే తండ్రికి సర్ది చెప్పి దగ్గరుండి తమ్ముడి వివాహాన్ని సాఫీగా జరిపించింది. అయితే ఇప్పుడు ఆ జంటకే ఓ పాప పుడితే మనోజ్ ఆ పాపకు దేవసేన శోభ అనే చక్కటి పేరు పెట్టి ఈ ఆదివారమే అన్నప్రాసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. దీంతో ఆ శుభకార్యానికి మంచు వారి ఇంటి ఆడపడుచు అయిన manchu lakshmi ప్రసన్న ముంబై నుండి పనిగట్టుకునొచ్చి హాజరైంది. అలాగే ఆ వేడుకకు సంబంధించిన కొన్ని పిక్స్ సైతం manchu lakshmi ప్రసన్న తన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేయగా ఆ ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారాయి. వాటిలో లక్ష్మీ ప్రసన్న కూతురు మనోజ్ కొడుకుతో దిగిన ఫోటో అయితే స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. ఆ ఫోటో manchu manoj, manchu lakshmi ప్రసన్నల యొక్క చిన్ననాటి అనుబంధాన్ని గుర్తు చేస్తుందని అందరూ కామెంట్స్ చేస్తున్నారు.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.